తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.
1వ తారీఖు జీతం వస్తుండే, ఈ మధ్యలో 10 తారీఖు అవుతుంది, 5 తారీఖు అవుతుంది. మరి ఫైనాన్స్ మినిస్టర్ ఏమైనా చెప్తాడేమో అని చూస్తారు. మా పిఎఫ్ బిల్లు కూడా అప్పుడో ఇప్పుడో పెండింగ్ ఉన్నాయని భుజంగరావు గారు వచ్చి నాతో కొట్లాడుతుంటాడు. పెద్ద పెద్ద లిస్టు తెచ్చి ఇది రిలీజ్ చేయాలి సాయంత్రం వరకు అని కొట్లాడుతుంటాడు. కానీ అవన్నీ చేస్తాం, తప్పకుండా చేస్తాం. కానీ ఒక విషయం ఉన్నది ఉన్నట్టు మీకు కూడా చెప్పాలి. మేమేమైనా ఉండి డబ్బులుండి మీకు ఇవ్వకుండా ఉంటామా? కావాలని ఆగుతుందా? మరి మొదటి 6 ఏళ్ళు 7 ఏళ్ళు ఎప్పుడూ ఆగలేదు. ఈ ఏడాది 2 ఏళ్ల నుంచే ఎందుకు ఈ సమస్య వస్తుందో మీకు కూడా కొంత తెలిసి ఉంటే మంచిది. పరిష్కరిస్తాం తప్పకుండా. కానీ ఈ మధ్య ఏమైపోయిందంటే కేంద్ర ప్రభుత్వం ఉద్దేశపూర్వకంగా మన మీద కొంత ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తూ ఉంది, ఆర్థికంగా మనల్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మొన్న బడ్జెట్లో మేము బడ్జెట్ పాస్ అయింది అసెంబ్లీలో, 2.5 లక్షల కోట్లకు బడ్జెట్ పాస్ అయింది. బడ్జెట్ పాస్ అయిన తర్వాత ఏకపక్షంగా కేంద్ర ప్రభుత్వం 15,000 కోట్లు ఎఫ్ఆర్బిఎం నిధులలో కోత పెట్టేసింది. అరే నువ్వు బోరుబాయిల కాడ మీటర్ పెడతావా పెట్టవా అంటే మనం పెట్టమన్నాం. నువ్వు బోరుబాయిల కాడ మీటర్ పెట్టా అన్నావని చెప్పి పోయిన సంవత్సరం ఈ సంవత్సరం కలిపి 12,000 కోట్ల రూపాయల నిధులు మన రాష్ట్రానికి రాకుండా నిలిపివేసింది. ఫైనాన్స్ కమిషన్ మనకు 5,000 కోట్లు ఇవ్వమన్నది. చరిత్రలో ఫైనాన్స్ కమిషన్ చెప్తే ఏ కేంద్ర ప్రభుత్వమైనా అది శిరసా వహించింది. కానీ తెలంగాణకి ఇచ్చేటువంటి 5,000 కోట్లు మాత్రం ఇవ్వకుండా ఆర్థిక సంఘం 15వ ఆర్థిక సంఘం నివేదికలో చెప్పినప్పటికీ 5,300 కోట్లు ఇవ్వకుండా ఆపింది. అంటే ఇట్లా ఏమైందంటే ఈ రెండేళ్లలో 40,000 కోట్ల రూపాయలు మన రాష్ట్రానికి హక్కుగా వాటాగా వచ్చేటువంటి డబ్బును ఒకేసారి నిలిపివేయడం వల్ల కొంత ఇబ్బంది జరుగుతున్న మాట వాస్తవం.